హాయ్ హలో అస్సలాం అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. వ్లాగ్స్ తీయట్లేదు అసలు, ఎందుకంటే ప్రిన్స్తో అవ్వట్లేదు, అందుకని చెప్పి డైట్ అయితే స్టార్ట్ చేస్తాను అని అయితే చెప్పాను కదా.
లేదు.
మే ఫస్ట్ నుంచి అయితే స్టార్ట్ చేస్తాను. మేబీ ఇప్పుడే కొద్ది కొద్దిగా అయితే యాడ్ అయితే చేసుకుంటున్నాను, ఎందుకంటే వాకింగ్ నెక్స్ట్ ఫుడ్లో అయితే చేంజెస్ అయితే ఇంకా అయితే చేసుకోలేదు. ఓన్లీ మార్నింగ్ టిఫిన్ మాత్రమే తగ్గించుకున్నాను. అంటే నాలుగు దోశ తినేదాన్ని రెండు దోశ అలా అయితే తగ్గించుకుంటున్నాను. మేబీ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటారు కదా, అలా అయితే ఖచ్చితంగా చేస్తాను మే ఫస్ట్ నుంచి. అంటే దానికి తగ్గ ప్రిపరేషన్స్ కూడా చేసుకోవాలి కదా, అందుకని చెప్పి. ప్రజెంట్ వెయిట్ అయితే నేను ఎయిటీ ఫైవ్ కేజెస్ ఉన్నాను ఫ్రెండ్స్. అది చూసి అయితే చాలా రోజులు అయిపోయింది. రేపైతే వెళ్ళి ఖచ్చితంగా, అంటే రేపు నుంచి డైట్, అంటే మే ఫస్ట్ నుంచి, రేపేనా మే ఫస్ట్ మే ఫస్ట్ నుంచి అయితే స్టార్ట్ చేస్తానని చెప్పాను చెప్పి ఆ రోజైతే వెళ్ళి వెయిట్ అయితే వేయించుకొని అయితే వస్తాను. అంటే చూసుకొని వస్తాను ఒకసారి చెక్ చేసుకొని ఎంత ఉన్నాను, అంటే ఎంత డిఫరెన్స్ వస్తుంది అని చెప్పి, అందుకని చెప్పి.
మా హస్బెండ్ అయితే ఇంట్లోనే అయితే ఉన్నారు. బైక్ని కొద్దిగా పెళ్లి కూతురుగా అయితే రెడీ అయితే చేయబోతున్నారు. అదైతే కొద్దిగా ఏదో ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయంట బైక్లో, అవన్నీ క్లియర్ చేయడానికి అయితే వెళ్తా ఉన్నారు. అందుకే అయితే వెళ్ళలేదు తను ఈరోజు. చూపిస్తాను చూడండి ఇప్పుడు
బైక్ అంతా చూడండి, అసలు దీనికి బ్యాటరీ కూడా లేదు, అంటే సెల్ఫ్ అయితే ఆన్ అవ్వట్లేదు. ఇది ముందు టైర్ ఏదో ఇలా ఉబ్బినట్టయితే ఉందంట, ఆ టైర్ కూడా అయితే అన్నీ మార్చేస్తా ఉన్నారు. చూడండి ఎలా ఉందో, వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తా.
టుడే అయితే my lunch అయితే సంగటి చేపల కూర సూపర్గా ఉండే. ఫ్రెండ్స్ తినిపించేటప్పుడు అయితే టేస్ట్ అయితే చూసాను, సూపర్గా ఉంది అసలు. ఆ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం.
ఇదండి ఫ్రెండ్స్, వీడి ముందు అయితే అసలు వాకింగ్ కూడా అయితే చేయలేము. అక్కడి నుంచి మామ మామ అంటున్నాడు. తిని లావు రావడమేమో కానీ నాకు అర్థం కావట్లేదు, తిరిగేదానికి మాత్రం దోల తీరిపోతుంది. ఈరోజు అయితే మన్విత అయితే రాలేదు ఫ్రెండ్స్. ఈ అమ్మాయి మా ఫ్రెండ్, టెన్త్ క్లాస్ వరకు అయితే ఫ్రెండ్, అమ్మాయి జాయిన్ అయింది. మన్వితతో పెట్టుకుంటే అసలు అవ్వదు, సన్నగా ఏదేమో తెలియదు కానీ ఇంకా ఇలా లావుగా వస్తుంది. ప్రిన్స్ అయితే ఇంటికి పంపించేశాను. ప్రిన్స్ని ఏడుస్తా ఉన్నాడు ఒక్కటే, మా మామ అంట, అందుకని పంపించేశాను. వాళ్ళ డాడీ ఉన్నారు ఇంట్లో. ఇంటికి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. కరెక్ట్గా సిక్స్ ట్వంటీ ఫోర్ అయితే అయింది. నేను ఇంటికి వచ్చేటప్పటికి సెవెన్ రౌండ్స్ అయితే వేసాము ఈరోజు. ఆ పిల్ల అటు నుంచి అటు అయితే వెళ్ళిపోయింది మా ఫ్రెండ్, నేను ఇటు ఇంటికి వచ్చేసాను. ఈరోజు అయితే ఈవినింగ్ స్నాక్స్ అయితే అలసందలను అయితే ఉడకబెట్టాను, వేడివేడిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెష్ అయితే అవ్వాలి. ప్రిన్స్ అయితే అక్కడి నుంచి వచ్చిన వెంటనే నిద్రపోయాడంట పాపం. ఈరోజు నైట్కి అయితే నా డిన్నర్ అయితే దోశ ఫ్రెండ్స్. ఈ టుడేకి అయితే వ్లాగ్ అయితే ఇంతే ఫ్రెండ్స్. మీకు ఈరోజు వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. నేనైతే ఫ్రెష్ అయితే అయిపోయాను. అంటే హాట్ వాటర్తో అయితే చాలా బాగా అయితే కాళ్ళ మీద పోస్తుంటే చాలా బాగుంది. ఎందుకంటే సెవెన్ రౌండ్స్ తిరిగేటప్పుడు చుక్కలు కనిపించేసాయి నాకు. రెండు దోశ అలా తినేసి పడుకుంటే ఇంకంతే. ప్లీజ్ do like మీకు నచ్చితే వ్లాగ్.